Praise the Lord, shalom, hallelujah. Jesus loves us so much. ఈ రోజు పరిశుద్ధ గ్రంథం నుండి యెషయా గ్రంథం 54వ అధ్యాయం 17వ వచనంని క్లెయిమ్ చేద్దాం. నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు. హల్లెలూయా. దేశాన్ని ఏలుతున్న రాజు మరి సౌలు దావీదుకు అగేనెస్ట్గా ఉన్నారు, దావీదుకు ఎనిమీగా ఉన్నారు. అయితే దావీదు గారు ప్రార్థన చేశారు, ఎవరు నాకు హెల్ప్ చేస్తారని ప్రేయర్ చేసినప్పుడు యేసయ్య ఏమన్నారంటే, అతను రాజైతే నేను రాజులకు రాజు అని యేసయ్య ధైర్యపరిచారు. యేసయ్య యొక్క ఆత్మ మరి దావీదుకు ఎనిమిగా ఉన్న సౌలు మీదకి వచ్చింది. ఎప్పుడైతే సౌలు దావీదు కోసం దూషించాలి, దూషణ మాటలు మాట్లాడాలి, నిందించాలి, ఒక మనిషి ఎదురుగున్న ఇన్సల్ట్ చేయాలి అని అనుకున్నారో, మీకు ఒక విషయం తెలుసా? మరి ఏ విధంగా అయితే అగేనెస్ట్గా మాట్లాడాలనుకున్నారో, దేవుని ఆత్మ సౌలు గారిలోకి వెళ్ళిన తర్వాత దైవాత్మ రాగానే సౌలు దావీదు గారిని బ్లెస్ చేయడం స్టార్ట్ చేశారు. దేవుడు నిన్ను దీవిస్తారు, దేవుడు నీకు తోడుగా ఉంటారు, యేసయ్య యొక్క హస్తం నీకు తోడుగా ఉంటుంది అని దీవించడం జరిగింది. దూషించడానికి వచ్చిన సౌలు మరి దావీదు కోసం పాజిటివ్గా మాట్లాడారు. ఎలా అండి? దైవాత్మ ఆయనలోకి వెళ్ళడం జరిగింది. సో మీకు విరోధంగా ఏ ఆయుధమున్నా అది క్యాన్సిల్ యేసయ్య మాత్రమే చేయగలరండి. సో ఏ ఎనిమి అయినా, ఏది ఏమైనా ఆ ఆయుధం క్యాన్సిల్ చేసే పవర్ యేసయ్యకు ఉంది. సో ఈ యొక్క వాగ్దానాన్ని ఈ యొక్క నైట్ మీరు క్లెయిమ్ చేసి పడుకోండి, అంటే ఒకసారి రీడ్ చేయండి. ప్రతి ఎనిమి వెపన్, సేటన్ వెపన్ ఏదైనా యేసు నామంలో క్యాన్సిల్ అవుతుందండి. సో మీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధము కూడా వర్ధిల్లదు. Have a pleasant sleep in Christ Jesus. Jesus loves you so much. Amen.